ఏమే ఆలుగడ్డ తెప్పిస్తివి?
ఆలుగడ్డ బజ్జీలు అడిగితివి కదా నువ్వు, అందుకని చెప్పి ఇవి తెప్పించిన ఆలుగడ్డ బజ్జీలు చేసేకి. మా ఆయన అయితే బయట ఏం తినడు, ఇంట్లో చేయమని అడుగుతుంటాడు అనమాట. అందుకని చెప్పి ఈరోజు నేను ఆలు బజ్జీలు చేస్తున్నా. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు అయితే లైక్ అయితే చేయండి ఫ్రెండ్స్.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే మేము చేను వేసినాకైతే ఇంట్లో పని అయితే అయిపోయింది. ఈరోజు కొంచెం లేట్ అయ్యి వచ్చినాం, 11:30 అయింది టైం అయితే. అందుకని చెప్పి ఈరోజు సాయంత్రం చేస్తున్నా ఆలు బజ్జీ.
ఆలు బజ్జి.
మేమైతే ఈ ఉర్లగడ్డలు అంటాము, ఎక్కువ ఉర్లగడ్డలే అంటాం అనమాట.
ఉర్లగడ్డలు అంటాంలే మనం.
ఇప్పుడైతే కొంచెం పొట్టు తీసుకుందాం పైన.
కడిగేది లేదా?
కడగాల, కొంచెం పొట్టు తీసేసి.
కడగల్లా? ఫస్ట్ పొట్టు తీసి కడిగే ఏం అవసరం ఉంటుంది పొట్టు తీస్తే?
కొంచెం చేతులు మనకి ఇది ఉండదా, ఎర్రగా మురికవుతుంది.
కదా, అవునవును. ఏమంటే 2 సార్లు ఇటు కడగాలని ఇంకా పైన పొట్టు తీసినాక కడుగుతావను.
అంతే మరి. చిప్స్, అదే చిప్స్ కట్ చేసేది ఉంది మరి, అది వస్తుందో రాదో తెలియదు కానీ ఆడబెట్టినా చూడు, తీసుకో.
చిప్స్ కట్ చేసేదే రాదంటావా? ఇది ఎప్పుడైనా చేసింటే ఒకసారన్నా?
ఏమో నేను చేయలే, ఎప్పుడు చేయలేదు, చూద్దాం ఈసారి.
చూడు,
దీంతో రౌండ్గా వస్తాయి అన్నమాట.
అవును. అన్నీ పైన పొట్టు తీసుకొని అన్నీ కడుక్కోవాలను ఫస్ట్.
ఇవన్నీ కడిగేసి ఇంకా దాంతో చిప్స్ దాంతో కట్ చేసుకోవాలా. ఇంకా అది గిన్నె రాకుంటే మామూలుగా కత్తితో కానీ కట్ చేసుకోవచ్చు.
అవునులే.
ఎక్కువ ఆలు చిప్స్కి అయితే అది అవసరము,
ఆలు బజ్జీ కదా నువ్వు.
ఆలు బజ్జీ. మనం ఇద్దరమే కాబట్టి 3 సరిపోతాయి. ఇంకా మూడుగానే పెద్దగా ఉన్నాయి కాబట్టి సైజు అర్ధ కేజీ ఉన్నాయి ఇవి,
అర్ధ కేజీ
సరిపోతాయి.
లావు తెమ్మంటివి కదా నువ్వు.
కొంచెం లావు ఉంటే అది తురుముకునేకి బాగా వస్తుంది.
మరి దానికోసం చిన్నగా ఉండే
చిన్న బాగా కట్ చేసుకునేకి ఎట్లా వస్తుంది.
లోపల సంచిలో పెట్టాడే. చిన్న బయట పెట్టి లావు చెప్పంటే ఇప్పుడు సంచిలో తీసిచ్చే.
మేము చేను పోతాం కాబట్టి ఎక్కువ పచ్చిమిరపకాయలు టమాటాలు ఎక్కువ అయిపోతాయి ఫ్రెండ్స్, అందుకని చెప్పేసి ఎక్కువే తెచ్చుకుంటాం కొన్ని.
స్టార్ట్ చేయ మరి.
ముందైతే మనం పిండి కలుపుకుందాము.
పిండే.
ఎక్కడ పెడితే పిండి మరి ముందే కట్ చేసి పెట్టుకుంటే నల్లగా అవుతాయి, అందుకని చెప్పేసి అయితే నేను పిండి అయితే కలుపుకుంటున్నాను.
అవునులే. పిండి కలపాలను.
కొద్దిగా పిండి, ఎంత పిండి?
ఇదేం ఎక్కువ పట్టుకోదు పిండి కదా? మామూలుగా అద్దేసేదే కాబట్టి.
మరి అల్తీగా వేసుకో.
ఇది ఇంత అయితే సరిపోతుంది మనకి.
మరి.
ఇప్పుడు శనగపిండి అయితే వేసుకున్నాను ఒక కప్పు. దీంట్లోనే కొంచెం పసుపు, ఇది కొంచెం కలర్ కోసమే.
కలర్ కోసం కదా? అవును.
లేదంటే అవసరం లేదు.
చిటికెడా?
ఇంకా తగినంత ఉప్పు.
తగినంత సాల్ట్.
కొంచెం కారంగానే వేసుకుందాం. దీంట్లో మనం పచ్చిమిరపకాయలు ఏమి వేసుకోం కదా.
అవునులే.
కొంచెం కారం వేస్తాను.
మరి కారం లేకుంటే ఎట్లా తింటావు?
ఎక్కువ కారం ఏమి ఉండవు ఆలు చిప్స్ అంటే.
కాదు, కొద్దిగానే ఉండాలి.
లైట్గా కొద్దిగా వేసుకుంటే బాగుంటుంది.
లైట్గా. ఆలు చిప్స్ కాదే, ఆలు.
అవు కదా.
ఏ ఆలు చిప్స్ అని వస్తా అంటావు నువ్వు?
బజ్జీ, బజ్జీ.
ఆలు బజ్జీను.
ఆలు బజ్జీకి అయితే కొంచెం
మరి ఆ చిప్స్ పోతావు.
ఆలు బజ్జీకి అయితే కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసుకున్నా. ఇప్పుడు కొంచెం సోడా, వంట సోడా.
వంట సోడా.
వీడియో తీస్తున్నాం, తప్పు చెప్తే అనేది లేదా?
నాకు ఇప్పుడు మతికొస్తుంది, నేను వచ్చే.
మొన్న మొన్న చేయాలనుకుని అదే ఫిక్స్ అయినట్టున్నాను. కొంచెం వంట సోడా, దీంట్లోనే కొంచెం జీలకర్ర.
కొద్దిగా జీలకర్ర, జీలకర్ర ఒకటేనే?
జీలకర్ర, వాము ఉంటే వాము, బియ్యం పిండి ఉంటే ఒక స్పూన్ వేసుకుంటే బాగుంటుంది.
బియ్యం పిండి ఉందే?
బియ్యం పిండి లేదు. ఇంకోటి ఏమో కొత్తిమీర, దీంట్లోనే కొంచెం కొత్తిమీర కట్ చేసుకుంది.
గట్టిగా చెప్పు.
కొంచెం కొత్తిమీర. ఇప్పుడైతే నీళ్ళు వేసుకొని కలిపేసుకుంటాను. ఇప్పుడైతే పిండి ఇంకా కొంచెం నీళ్ళు వేసుకొని కలుపుకుందాం.
బజ్జీల పిండి మాదిరే? లైట్గా కొద్దిగా.
సేమ్ బజ్జీలకి ఎట్లా కలుపుకుంటామో అట్లా. కొంచెం బజ్జీలకి గట్టిగా కలుపుకుంటాము, ఇది కొంచెం లూజ్గా కలుపుకుంటే అది కరెక్ట్గా సరిపోతుంది.
ఆలు బజ్జీ. నువ్వు ఆలు చిప్స్ అని ఒకసారి అంటావు.
<laughs> ఆలు బజ్జీ ఎప్పుడు చేయలేదు కదా, మనకు జల్దీ పలికేకి రాదనమాట. ఇప్పుడైతే పిండి అయితే కలిపేసుకుందాం అనమాట. ఇప్పుడు పక్కన పెట్టుకుందాం ఇది.
పక్కన పెడతావా?
ఉర్లగడ్డలకి పని చెప్పాలా ఇప్పుడు?
దానికి పని చెప్పేది కాదు, నేను పని చేయాల.
మరి.
ఉర్లగడ్డకి పని చెప్పేది కాదు.
మరి దాని పని కట్ చేసుకోవాలి ఇప్పుడు.
ముందైతే నూనె పెట్టేద్దాం స్టవ్ మీద.
అది కాలుతుంటుందిలే.
వేడవుతుంది మనకి, అంత లోపల అవి కట్ చేసుకుందాం.
నూనె కాగే లోపల నువ్వు ఆలు కట్ చేసుకో.
నూనె కాగే లోపల కట్ చేసుకొని.
పామాయిల్ నెయ్యినట్లుంది పో.
ఏదో.
సరిపోతాయా ఆయిల్?
సరిపోతుంది. నీకు కానీ అలవాటు అయినట్టుంది కొంచెం ఎక్కువ వేసి.
కాదు, సరిపోతుందా అంటే.
కొన్నే కదా, సరిపోతుంది.
కొన్నే చెయ్యి.
మంట అయితే చిన్నగా పెట్టేసాను, నూనె వేసినా కదా. ఇప్పుడైతే ఇవి కట్ చేసుకుందాం ఉర్లగడ్డలు. ఫస్ట్ అయితే చూస్తాను ఇది ఎట్లా వస్తుందో.
చూడు చూడు.
బాగానే వస్తుంది.
వస్తుందా? సరిపోతుందా?
సరిపోతుంది. ఇట్లే కదా.
అట్లా అట్లే అట్లా.
నాకు తెలిసి కట్ చేసుకునేదే మేలు.
ఇది ఇవి ఎట్లుండే చిప్స్ మాదిరి వస్తాయి.
చాలా చిన్నగా వస్తాయి. కట్ అవుతుంది అది.
కొంచెం మందం ఉండాలి కదా అవి ఆలు బజ్జీకి.
దానికోసం నేనైతే ఇంకా ఈ కత్తితో కట్ చేసుకున్నదైతేనే నాకు బాగా వస్తుంది.
మరి కట్ చేసుకో ఇల్కత్తో.
చిప్స్ కట్ చేసేది రాలేదు నాకు.
రాదురా, అది మంద చాలా బాగా వస్తుంది.
ఆలు బజ్జీ కదా, కొంచెం మందం ఉన్నా సరిపోతుంది.
కొంచెం మందం ఉండాల.
చిప్స్కి అయితే ఇది సరిపోతుంది.
మరి.
అందుకని చెప్పేసి ఇంక నేనైతే ఈ కత్తితోనే కట్ చేసుకుంటున్నాను. ఇది మాత్రం కట్ చేసుకుంటే సరిపోతాయి.
తిప్పు ఇట్లా. అంత మాత్రం కట్ చేసుకోవాలను. కట్ చేసుకునేదే మేలు మరి.
చాలా అసలు బాగా వస్తాయి.
చిప్స్ కది కట్ చేసుకునేది నీకు.
దీనికన్నా మంచిదైతే బాగా వస్తుంది.
ఆలు బజ్జీ. అవి ఎక్కించుకునేది తగ్గించుకునేది ఉంటుంది.
అదే ఇట్లా.
కాదు, అది కూడా స్క్రూ.
ఏమో అదే చాలా గ్యాప్ ఎక్కువ ఉంది అది.
ఇట్లా చూపియాలి చక్కగా.
ఇట్లా.
అట్లా.
ఇంత మందము.
అట్లా అట్లా ఇట్లా తిప్పితే కానొస్తుంది అట్లా.
ఇంత మందం ఉంటే సరిపోతాయి.
కట్ చేసి ఇంకన్నీ.
ఇప్పుడైతే బాగా కట్ చేసేకి వస్తున్నాయి చూడు.
కదా.
ఆలు బజ్జీకి అయితే రెడీ అయినాయి.
రెడీనా?
కట్ చేసుకునేది అయితే అయిపోయింది. ఇంకా ఇప్పుడైతే బజ్జీలు వేసుకుందాం.
15 రూపాయలు ఇది ఏమొస్తుంది?
ఎన్ని రూపాయలది అనేది కాదు, అవి వేరే ఇవి వేరే.
15 అది.
అన్ని కట్ చేసుకున్నావు కదా ఆలు బజ్జీకి.
కట్ చేసుకున్నా, ఇంకా బజ్జీలు వేస్తా. ఇప్పుడు ఆలు అయితే కట్ చేసుకున్నది అయిపోయింది కదండి. చిప్స్లాగా కట్ చేసుకున్నా నేనైతే. దాంతో రాలేదు నాకు, వీళ్ళు కత్తితోనే కట్ చేసిన. ఇప్పుడైతే ఇంకా నూనె అయితే వేడైంది, బజ్జీలు వేస్తా. ఆలు బజ్జీ కొంచెం మనకి ఏమన్నా గట్టిగా అనిపిస్తే కొంచెం నీళ్ళు వేసుకోవచ్చు.
నీకు గట్టిగా అయిందే?
సరిపోయింది. కొంచెం అట్లా లైట్గా.
ఆలు బజ్జీ.
ఇంకా పిండి అయితే ఇట్లా అద్దు వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు పిండి కానీ. ఇట్లా అద్దడం తీయడమే బజ్జీల లెక్క.
అవును,
నూనె కానీ వేడైపోయింది. ఇప్పుడైతే బజ్జీలు వేస్తున్నా.
ఆలు బజ్జాను
ఇది ఇప్పుడైతే ఒక 4 వేసినా, ఎందుకంటే కొంచెం నూనె ఎక్కువ వేడైంది కదా. ఇది ఇవన్నీ తీసేస్తే వేడే కాలినాక మరి అప్పుడు వేస్తాను. బాగా వచ్చింది ఆలు బజ్జీ.
తిని చూసి చెప్తాను. అది
తిని చూస్తే కదా ఇక్కడ కనిపిస్తుంది కదా, సూపర్ వచ్చినాయి చూడు.
బాగా వచ్చింది, బాగా వచ్చేదేమి.
ఏమన్నా కొత్తగా ట్రై చేసేటప్పుడు చెయ్యి అంటే బాగా వస్తాయి,
చేయొద్దంటే ఎవరంటారు చేయొద్దని?
చేయొద్దంటే రావు. చెప్పే మాట ఏదైనా కానీ నేర్చుకుంటేనే కదా వచ్చేది.
ఏదైనా అంతే, ఊరికే కూర్చుంటే ఏదొస్తుంది.
మరి అందుకని చెప్పి చేయాలి, ట్రై చేస్తే అప్పుడు సక్సెస్ అవుతామా ఫెయిల్ అవుతామా అని తెలుస్తుంది.
అప్పుడే మరి ఇంకో ప్రయత్నం చేద్దామే అని అనిపిస్తుంది అనమాట.
మరి చూడు ఎంత బాగా వచ్చినాయి బజ్జీలు. నాకు మామూలుగా అయితే ఆలు బజ్జీ ఎప్పుడు వేయలేదు, మిరపకాయల బజ్జీలు అయితే చాలాసార్లు వేసి పెడుతుంటాను పిల్లలకి. ఇంకా ఆలు బజ్జీ అయితే ఇది ఫస్ట్ టైం వేస్తున్నా నేనైతే.
పిల్లలు లేనప్పుడు వేసినావులే ఇంక నువ్వు. తీసేసావా కాయలే?
కాలినాయి
ప్లేట్ తీసుకో మరి.
ఉంది కదా.
కొంచెం అది నూనె అక్కడే అయిపోయింది.
ఆలు బజ్జీలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం అవన్నీ అయితే వేసేస్తాను.
నాలుగు రెడీ అయినాను.
ఏమంటే కొంచెం సేల్ వచ్చినాకైతే కొంచెం ఏమన్నా వీడియోలు చేయాలంటే ఓపిక ఉండదు కాబట్టి ఇంకెప్పుడో టైం ఉన్నప్పుడు అయితే చేసుకుందాము.
చేయాలి, ఓపిక ఉండేదంటే ఎట్లయితుంది, ఓపిక తెచ్చుకోవాలా.
పిండి అయితే ఎక్కువ అద్దద్దండి బజ్జీలకైతే.
అన్నీ ఆ మాదిరి వేసుకోవాలి కదా?
అన్నీ ఇంకా ఇట్లా ఇదే విధంగా వేసుకోవాలి ఇంకా. ఆలు బజ్జీ చాలా ఫాస్ట్ కాలుతున్నాయి.
నూనె ఎక్కువ వేడైందేమో.
ఏం లేదు, చిన్న పెట్టినాం అంతా.
తగ్గించినావా? బాగా ఉర్లగడ్డ ఉడుకుతుందా లోపల?
ఉడుకుతుంది. స్వల్ప కట్ చేస్తాం కదా.
తొందరగా ఎర్రగవుతున్నాయి.
మరి బాగా పిండిగానే ఎక్కువ ఉన్నది కదా దీనికి, తొందర ఫ్రై అయిపోతుంది.
కొద్దిగా.
లోపల ఆలు ఉడకాలంటే పిండి కొంచెం తక్కువే అద్దుకోవాలి దానికి.
అలా కాదు, ఇన్నట్టున్నాయి కదా, ఇంకా ఆలు చిప్స్ ఇవన్నీ వేస్తావా?
సరిపోయిందని వేస్తాలే.
రెండు ఆయిల్, నాలుగు ఆయిల్ వెయ్యి. ఓవర్కి రెండు ఆయిల్ అయినా కానీ.
తర్వాత దాన్ని ఫ్రై చేసేయాలా?
చిప్స్ మాదిరే.
కాదు, చిప్స్ అంతలో మందం చేస్తే కాలు.
కాలువ కదా.
అది చపాతీల్లోకి ఏమన్నా.
ఎట్లా చూడు మరి. కానీ ఆలు బజ్జీ.
ఆలు బజ్జీ.
అందరు మిరపకాయ బజ్జీ అంటే ఇది ఆలు బజ్జీ అని ఆలుగడ్డలతో చేస్తే.
ఆలుగడ్డతో చేస్తే ఆలు బజ్జీ, అరటికాయతో చేస్తే అరటికాయ బజ్జీ. ఇంకా వంకాయలు చేయాలనుకుంటే ఆలు బజ్జీ కుదిరే కదా.
చేతులు ఇంకో రోజు వంకాయ బజ్జీ. అన్నీ ఇంకా ఆ మాదిరి వేసుకోవాలా.
రెండో వాయి అయిపోయింది, ఇది మూడో వాయి.
ఇంకేసాడు అన్నీ. ఆలు బజ్జీ.
ఈరోజు అని చెప్తావే.
కాదు, ఇప్పుడు ఇవన్నీ మిగిలేవు కదా, ఇంకా కలుపుకుంటావు కొంచెం.
ఆలు బజ్జీ. కొంచెం పిండి అయితే కలుపుకుంటాను ఇంకొంచెం, నాకైతే పిండి తక్కువ వచ్చింది.
కలుపుతావా? కలుపు మరి.
ఏమి ఫస్ట్ టైం కదా నేను చేసేది, అందుకని కొంచెం.
ఒకటి తింటే నేను.
తింటావులే. ఉప్పు సరిపోయిందా?
సరిపోయింది. జీలకర్ర అది వేసినావు కదా, బాగా టేస్ట్ ఉంది.
బాగుందా? సర్లే ఇంకా.
సర్లే, అది దిగాయి.
సల్ల సల్లని మరి తక్కువ వస్తే అట్లే.
ఏ
పిండి అది కాదు.
సాల్టా?
నూనె వేడవుతుంది.
తగ్గి మంట. తక్కువ వచ్చేదే పిండి వాటికి. చూసుకున్నా మరి అప్పుడే నువ్వు వాళ్ళు చేసుకోవాలా, ఉర్లగడ్డలు కట్ చేసుకునేటప్పుడే.
కొన్ని అవి ఎక్కువ ఉన్నాయి కదా. పిండి అయితే తక్కువ వచ్చిందని నాకైతే ఇంకొంచెం కలుపుకున్నా, అందుకని చెప్పేసి ఇంకా మొత్తం బజ్జీలు అయితే వేసేస్తాను ఇంకా.
ఇవన్నీ అయినాయి ఇప్పుడు కదా.
ఇవి వేసే లోపల మా ఆయన సగం తినేస్తాడేమో.
యాదేం లేదులే, ఒకటే ఎట్లుందో అని.
బాగుందా మరి?
బాగుంది.
ముందే టేస్ట్ చూసి చెప్పేస్తున్నాను.
పిండి ఎక్కువ అద్దుకోకూడదు కదా.
ఉడికింది బాగా లోపల.
ఉడికింది. వేసిడు అన్నీ. మొత్తం వేసేయి. ఇంకా అయిపోయినాక చూపిస్తామే.
ఏంటన్నా వేస్తాలే.
ఏ అయిపోయినాయా ఆలు బజ్జి? ఈ ప్లేట్ నిండేది కదా.
అయిపోయినాయి. ఆలు బజ్జీలు అయితే రెడీ అయినాయి ఫ్రెండ్స్. ఇంకా కొంచెం దీనిపైన ఏమది?
ఏంటి వేస్తావు?
డెకరేషన్.
డెకరేషన్ చేస్తావా?
కొంచెం కరివేపాకు వేస్తాను.
నూనె ఎంత అయిపోగొట్టినాయి ఆలు బజ్జి.
అవి బాగానే విరుచుకున్నాయి కదా. అది కాక ఆలు, అది మరి శనగపిండి, కొంచెం కరివేపాకు నూనెలో వేస్తాను. నువ్వే దూరమే ఉండు.
దూరమే ఉండాలి. చిట్లుతుంది.
టేస్ట్ బాగుంది. ఒకటి తిన్నావు కదా.
కరివేపాకు కూడా తినాలా ఇప్పుడు?
తినొచ్చు మరి, బాగుంటుంది.
కాల్చింది బాగుంటుందిలే.
టేస్ట్ వేసుకునే లేదా?
మిక్చర్లోకి వేస్తారులే.
మరి.
అయిపోయినాయా?
అయిపోయింది, ఇంకా రెడీ అయినాయి ఆలు బజ్జీ. ఏమన్నా పచ్చిమిరపకాయలు ఏదైనా రెండు వద్దంటావా?
ఏమొద్దులే.
రెడీ పెట్టినా వేద్దామని.
మరి చూడు, నీ ఇష్టం.
ఏం చిట్లుతాయని భయం అవుతుంది.
ఏంటి చిట్లుతాయి? నూనెలోకి వేస్తావా?
కొంచెం ఫ్రై చేసేస్తే బాగుంటుంది.
కొరుక్కునేకా?
మరి.
ఆలు బజ్జీలే కొరుక్కునేకాను. చిట్లుతాయి అవి.
దూరం ఉండాలి, దగ్గర రాకూడదు.
తగ్గి మంటగిన.
అట్లే ఫస్ట్ తడి ఉంటాయి కదా.
కాలు కాలని. ఏం దాంట్లోకి ఏం జీలకర్ర వేసానా? ఏం లేదా?
ఏం లేదు, మామూలుగా మామూలుగా ఏం లేదు, ఒట్టివే పచ్చివి.
మిరపకాయలకి.
ఇంకా అయిపోయింది ఫ్రెండ్స్, ఆలు బజ్జీ అయితే రెడీ అయింది. ఇంకా టేస్ట్ అయితే చూద్దాం.
పెట్టి చూస్తావా డెకరేషన్?
వాళ్ళకి చూపిస్తాం మరి. ఇట్లా ఆలు బజ్జీ అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే టేస్ట్ చూద్దాం. నువ్వు చూసినావు కదా?
నేను చూసినాలే, బాగుంది, సూపర్ ఉంది.
ఇప్పుడైతే నేను చూస్తాను ఒకసారి.
చూడు, చల్లగా అయింది తీసుకో.
లోపల అది కానీ బాగా ఉడికింది ఆలుగడ్డ. ఇంకా
ఉడికిందిలే.
బాగుంది టేస్ట్.
మిరపకాయ కొరుక్కో.
అవి కాలుతున్నాయి.
కదా, కాలుతున్నాయా?
నోరు కాల్చుకోమంటే మేము జీలకర్ర వేసినాం కదా. టేస్ట్ అయితే బాగుంది ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు వీడియో అయితే ఇంతే ఫ్రెండ్స్. మరొక వీడియో అయితే మేము ముందుంటాం. Bye friends.